అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi madam.
Hi Ramya.
ఈ మధ్య కాలంలో సక్సెస్ఫుల్ హీరోస్ అందరి మెడలో కరుంగలి మాల చూస్తున్నాం, బాగా వినిపిస్తుంది ఆ పేరు. అంటే ఇక్కడ బాగా సక్సెస్ఫుల్ అయిన హీరోస్, కోట్లు సంపాదించే వాళ్ళు కూడా స్పిరిచువల్గా బాగా దగ్గరగా ఉంటున్నారు. నిజంగా జీవితంలో ముందుకెళ్ళాలంటే స్పిరిచువాలిటీ ఉండాలంటారా?
ఖచ్చితంగా ఉండాలి. ఎవరు నమ్మినా నమ్మకపోయినా, నువ్వు ఏ మతాన్ని ఫాలో అయినా కూడా అందరూ నమ్మేది ఒకటే, భగవంతుడు ఒక్కడే. డివైన్ పవర్ ఖచ్చితంగా ఉంది. ఒక మనిషిని కరెక్ట్గా డ్రైవ్ చేసేది, ఆపదల్లో ఆదుకునేది ఒక డివైన్ పవర్ మాత్రమే. దాన్ని నువ్వు ఏ పేరైనా పెట్టి పిలు, ఏ మతమైనా అను, ఖచ్చితంగా అది ఉంది అని నమ్మి తీరితే నువ్వు నీకు అది అనుభవం అవుతుంది.
ఓకే, మరి నాస్తికులు కూడా ఉంటారు కదా.
నాస్తికులు కూడా ఉంటారు, నేను తప్పను. వాళ్ళు అనుభవించలేదు కాబట్టి వాళ్ళు నాస్తికులుగా ఉన్నారు. నువ్వు అయితే అటుండు, లేకపోతే ఇటుండు. చాలామంది మధ్య మార్గంగా ఉంటారు కదా, వాళ్ళు నాకు నచ్చరు. అంటే ఏదైనా నువ్వు నమ్మి ముందుకెళ్ళు, చెయ్యి, లేదు నమ్మకు, భగవంతుడు ఉన్నాడని నమ్మకు, నీ కష్టాన్ని నమ్ముకు, వాళ్ళు కూడా సక్సెస్ అవుతారు.
ఓకే.
భగవంతుడు వాళ్ళకు కూడా హెల్ప్ చేస్తాడు. అట్లీస్ట్ వాళ్ళ కష్టాన్ని వాళ్ళు నమ్ముకొని కర్మను నమ్ముతున్నారు, దాని ఫలితాన్ని నమ్ముతున్నారు, వాళ్ళని వాళ్ళు నమ్ముకుంటున్నారు, అది కూడా తప్పు కాదు. కానీ కొంతమంది ఉంటారు, ఎవరి కోసమో పూజ చేస్తారు, ఎందుకు చేస్తారో తెలియదు. ఈ పూజ ఎప్పుడు అయిపోద్దిరా బాబు, వెళ్ళిపోయి ప్రసాదం తిందాం, లేకపోతే సినిమా చూద్దాం. వాళ్ళు పేరుకి ఫిజికల్గా ఇక్కడ ఉంటారు కానీ మెంటల్గా ఉండరు.
ఉండరు.
తప్పు వాళ్ళది కాదు, వాళ్ళు అనుభవించట్లేదు. ఆ తప్పు ఖచ్చితంగా పేరెంట్స్దే.
ఓకే.
Because నేను వేరే మతాల్ని కామెంట్ చేయను, నాకు తెలీదు వాళ్ళు ఎలా ఫాలో అవుతారు ఏంటి అని. కానీ నేను హిందువుని. మా హిందూ మతంలో చాలామందికి భగవద్గీత ఒకటి ఉంటుందని తెలియదు.
అవును.
అందులో ఎన్ని చాప్టర్స్ ఉంటాయో తెలీదు, ఎన్ని శ్లోకాలు ఉంటాయో తెలియదు, అసలు అదేంటి అన్నది తెలీదు. అది ఒక motivational book which is told by Srikrishna, Bhagavan భగవత్ స్వరూపం అని నమ్ముతాము. ఆయన అర్జునుడికి చెప్పింది. ఇండైరెక్ట్గా మనందరం అర్జునులే, చెప్పేది భగవంతుడు అని నేను నమ్ముతా. నాకు ఏదైనా కష్టం వచ్చింది అనుకో, బాధపడను, ఒకసారి ఆ బుక్ అంతా చదివేస్తా, నాకు సొల్యూషన్ దొరుకుతుంది. ఎన్నిసార్లు చదివినా ఏదో ఒక పాయింట్ దొరుకుతుంది, ఏదో ఒకటి.
ఆ ఫ్రెష్నెస్ ఉంటుంది అంటారు.
ఎగ్జాక్ట్లీ. నేను రోజు చదువుతా భగవద్గీత. నేను భగవద్గీత చదవని రోజు ఉండదు, ఒక్క శ్లోకమైన. అట్ the same time నా పిల్లలతో కూడా చదివిస్తా. నా పిల్లలు భగవద్గీత చదివితే కానీ They are not eligible to eat.
Okay.
అలా అని నేను ఏదో పదింటి వరకు ఉంచుతాను అనుకోవద్దు. వాళ్ళ స్కూల్ సెవెన్ ఫిఫ్టీన్కి బస్ ఎక్కించాలి. Before seven they complete everything.
Okay.
So ఆ స్పిరిచువాలిటీ అనేది ఖచ్చితంగా నేర్పించాల్సిన బాధ్యత పేరెంట్స్ది. మనం ఆ పాత్లో తీసుకెళ్తే వాళ్ళకి చాలా హెల్ప్ చేసినట్టు, వాళ్ళకే కాదు మన నెక్స్ట్ జనరేషన్ మొత్తానికి హెల్ప్ చేసినట్టు. వాళ్ళకి అది నేర్పిస్తే వాళ్ళు వాళ్ళ పిల్లలకి నేర్పిస్తారు. నువ్వు డబ్బులు ఎంత ఇచ్చావు, సంపద ఎంత ఇచ్చావు అన్నది సెకండరీ. డబ్బుదేమన్నా ఈ రోజు ఉంటుంది, రేపు పోతుంది, we don't know.
అవును.
కానీ మనం పిల్లల పిల్లలకి ఇవ్వాల్సింది మోరల్స్, వాల్యూస్, ఎలాంటి కష్టం వచ్చినా నిలబడగలిగే ధైర్యం, అది ఇస్తే చాలు.
ఎస్ మేడం, ఎందుకంటే ఇంకొకటి ఇక్కడ ప్రతి ముస్లిం ఇంట్లో ఖురాన్ ఉంటుంది, ప్రతి క్రైస్తవుల ఇంట్లో బైబిల్ ఉంటుంది, కానీ ప్రతి హిందూ ఇంట్లో అయితే భగవద్గీత ఉండట్లేదు. అంటే కమింగ్ జనరేషన్స్ అసలు మర్చిపోతారేమో అనిపిస్తుంది భగవద్గీత అప్పుడప్పుడు.
నా బాధ కూడా అదే. ఇంత విలువైన గ్రంథాన్ని ఎందుకు మనం ఇగ్నోర్ చేస్తున్నాం, ఎందుకు పతనం అయిపోతున్నాం? ఎక్కడెక్కడో వెస్ట్రన్ కల్చర్ అంతా తీసుకొచ్చి అడాప్ట్ చేసుకుంటున్నాం.
ఎస్.
కానీ వాళ్ళు రోజు బైబిల్ చదువుతారు, అట్లీస్ట్ వీక్లీ ఒక సండే చర్చికి వెళ్తారు, మానరు.
రైట్.
మనకి సండే ఎందుకు హాలిడే తెలుసా? అది వాళ్ళు బైబిల్ చదవడానికి చర్చికి వెళ్ళే రోజు, ప్రేయర్ చేసుకోవడానికి. మనం ఏం చేస్తున్నాం సండే? శుభ్రంగా లేట్గా లేచి కక్క ముక్క తిని పడుకుంటున్నాం.
<laughs>
కానీ ఆ రోజు కూడా మనకు చాలా వాల్యుబుల్. మన ఈ సృష్టి అంతా ఇలా నడవడానికి మెయిన్ రీజన్ సూర్య భగవానుడు. భగవంతుడు ఉన్నాడా లేదా అన్నది ఎవరి ఎక్స్పీరియన్స్ని బట్టి వాళ్ళు నమ్ముతారు. కానీ సూర్యుడైతే ఉన్నాడు, నమ్ముతావు కదా?
ఎస్.
సూర్యుడు లేకపోతే సృష్టి లేదు, నమ్ముతావు కదా?
అవును.
ఒక్కరోజు సూర్యుడిని ఉదయించకుండా ఉండం మనం ఏమైపోతాం?
అవును.
స్మాష్ అయిపోతాం, ఏమీ ఉండదు.
ఎస్.
సో అలాంటి సూర్య భగవానుడి కోసం at least we have to pray. అది చేస్తున్నామా? చాలామందికి తెలియదు కూడా. సూర్యుడిని మనం ఒక భగవంతుడిగా కొలుస్తాము అన్నది తెలీదు.
అవును.
సూర్యుడి వల్ల ఎన్ని ఉపయోగాలంటే ఎంత మనం తీసుకోగలుగుతామో అంత. ఇప్పుడు సోలార్ పవర్ అని చాలా పాపులర్ అవుతుంది.
అవును.
సో అంటే జస్ట్ ఆయన రేజ్ వల్ల we can generate energy.
Yes.
Electricity బిల్లే ఉండదు నువ్వు ఎంత ఖర్చు పెట్టినా.
<laughs>
ఈవెన్ మా క్లయింట్స్ చాలా మంది ఇంప్లిమెంట్ చేస్తున్నారు. సో అలా సైంటిఫిక్గా కూడా చాలా ప్రూఫ్స్ ఉంది.
Okay. Spirituality is fine, okay. ఇంకొకటి మేడం, ఎంత కష్టపడ్డా సక్సెస్ అనేది రాదు. వాళ్ళు సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడుతూనే ఉంటారు. వాళ్ళతో పాటు జర్నీ చేసిన వాళ్ళు ముందుకెళ్ళిపోతుంటారు. కానీ వీళ్ళు ఎంత ఎఫర్ట్స్ పెట్టినా కానీ సక్సెస్ అనేది తొందర రాదు. కానీ వాళ్ళు ఆ టైంలో నమ్మేది ఏంటంటే, సరే వాడికి లక్ ఉంది, నాకు లక్ లేదు అనుకుంటారు. నిజంగా జీవితంలో సక్సెస్ రావాలంటే లక్ అనేది ఇంపార్టెంట్ అంటారా?
లక్ అన్నది ఉంటుంది కానీ కొంతవరకే.
ఓకే, లక్ అంటే ఏంటంటే ఒక మంచి సర్కిల్లో పడడం. అందరికీ అదృష్టం రాదు. ఓకే, సో చాలామందికి ట్రై చేసినా కూడా ఆ సర్కిల్ దొరకదు. ఫర్ ఎగ్జాంపుల్, ఇంతకు ముందు కూడా మనం డిస్కస్ చేసుకున్నాం, బిల్ గేట్స్, హీజ్ లక్కీ. ఎందుకంటే ఆ రోజుల్లో, పురాతన కాలంలో కంప్యూటర్లు ప్రపంచానికి తెలియని రోజుల్లో ఆయన స్కూల్లో కంప్యూటర్ ఉంది.
ఎస్.
అందుకని దాని మీద వర్క్ చేసి మైక్రోసాఫ్ట్ విండోస్ చాలా సాఫ్ట్వేర్లు కనిపెట్టగలిగాడు. Definitely luck.
అంటే ఆపర్చునిటీ గ్రాబ్ చేసుకోవడం కూడా ఇంపార్టెంట్. అక్కడ చాలా మంది ఉండుంటారు కానీ ఆయన ఆపర్చునిటీ గ్రాబ్ చేసుకున్నారు.
Yes, ఎగ్జాక్ట్లీ. అదే స్కూల్లో కొన్ని వందల మంది, వేల మంది, లక్షల మంది చదివి ఉండొచ్చు, కానీ ఆ థాట్, దాని మీద వర్క్ చేయాలి అన్న థాట్ ప్రాసెస్ ఆయనకి జరిగింది.
ఎస్.
సో ఇక్కడ లక్తో పాటు ఆయన ఎఫర్ట్స్ కూడా ఉన్నాయి.
రైట్.
సో ఎప్పుడైనా నీ ఎఫర్ట్ చాలా ఇంపార్టెంట్. అండ్ చాలామంది లేజీగా బిజినెస్ పెట్టినా కూడా నా బిజినెస్సే కదా, మధ్యాహ్నం నుంచి వెళ్దాంలే, సాయంత్రం వెళ్దాంలే, నేను వెళ్ళకపోయినా నడుస్తుంది అనుకుంటారు. కానీ నీ బిజినెస్ అయితే నీకు ఇంకా బాధ్యత ఎక్కువ ఉంటుంది.
ఎస్.
నీ కింద పనిచేసే టీం వాళ్ళు వంద మంద, లక్ష మంద, కోటి మంద, అందరు చేసేది నువ్వు మానిటర్ చేయగలగాలి.
రైట్.
అప్పుడే నువ్వు correct entrepreneur.
Right. Thank you, thank you madam.
Thank you Ramya.
So చూసారు కదా, మీరు కూడా మీరు చేసే ఎఫర్ట్స్తో పాటు అంటే జీవితంలో ముందుకు వెళ్ళడానికి పడే కష్టంతో పాటు స్పిరిచువాలిటీ కూడా నమ్ముతున్నారా? ఇన్ కేస్ ఇంకా ఎంత కష్టపడ్డా కానీ సక్సెస్ రావట్లేదు, మేబీ లక్ లేదు అని కూడా మీరు కూడా ఫీల్ అవుతున్నారా? ఇన్ కేస్ మీ లైఫ్లో కూడా ఇలాంటివి ఫేస్ చేస్తుంటే కింద కామెంట్ చేయండి. ఈ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.